హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రమేష్. ఈరోజు మనం రెంటచింతల మండలం రెంటాల గ్రామం టీడీపీ సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి గారితో ఉన్నాం. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నాం.
సార్ ముందుగా మీ రాజకీయ ప్రస్థానం గురించి చెప్పండి. ఎలా రాజకీయం, ఎలా ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
మా ఫ్యామిలీ చేరెడ్డి పాపిరెడ్డి మా తాతయ్య గారు, తర్వాత మా నాన్న వెంకటరెడ్డి గారు ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండటం జరిగింది. తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వాళ్ళ తర్వాత నేను తొంభై నాలుగులో యరపతినేని ఎలక్షన్కి కృషి చేశాను, పార్టీలో ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడి ప్రజలు ఏ సమస్యలు ఉన్నా కూడా తీసుకోవటానికి
ఇది మాచర్ల కాన్స్టిట్యున్సీ కదండి, ఎరపతినేని అంటున్నారు.
తొంభై నా రెండు వేల ఎనిమిది వరకు ఎనిమిది వేల రెండు వేల తొమ్మిది వరకు గురిజాల నియోజకవర్గంలో ఉంది.
ఓకే,
రెండు వేల తొమ్మిది తర్వాత తొమ్మిది కాడి నుంచి మాచర్ల నియోజకవర్గంలోకి వెళ్ళింది.
అంటే రెంటచింతల మండలం మొత్తం ఉంది, ఎలా ఉంది?
నాలుగు ఊర్లు గురిజాల నియోజకవర్గంలో ఉండేవి. రెంటాల, రెంటచింతల, మంచికల్లు, మిట్టగూడపాడు నాలుగు ఊర్లు గురిజాల నియోజకవర్గంలో ఉండేవి.
గురజాల.
అప్పుడు యరపతినేని గారికి రెండు తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు ఎలక్షన్లు, మూడు ఎలక్షన్లు కూడా చేసి ఉన్నాము. తర్వాత ఒక మాచర్ల నియోజకవర్గంలోకి రెండు వేల తొమ్మిదిలో ఈ నాలుగు ఊర్లు కూడా పూర్తిగా మాచర్ల నియోజకవర్గంలో కలపడం జరిగింది జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో మేము ఉంటూ వస్తున్నాము. ఉండి ఆ ఎలక్షన్లో కూడా మేము ఏజెంట్గా ఉండి ప్రతి ఎలక్షన్కి ఏజెంట్ను కూర్చోబెట్టుకుంటూ ఎలక్షన్ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే, అసలు ఎలక్షన్ రోజు ఏం జరిగింది సార్? అసలు రెంటాల ఎమ్మెల్యే గారి మీద కారం చల్లటం కానీ, కారు అద్దాలు
ఎలక్షన్ రోజు ఎలక్షన్ రోజు ఆ గ్రామం వైసీపీకి పట్టుకున్న గ్రామం. ఆ గ్రామంలో టీడీపీ తరఫున తక్కువ మంది ఉండేవాళ్ళం తక్కువ మంది ఉండేవాళ్ళం వాళ్ళు ఎప్పుడూ ఆ గ్రామానికి ఎలక్షన్లో టీడీపీకి ఓట్లు ఎక్కువ పడతాయనే ఉద్దేశంతో వాళ్ళు దౌర్జన్యానికి దిగుతుంటారు, ప్రతి ఎలక్షన్కి దిగుతుంటారు.
తర్వాత ఎమ్మెల్యే గారి కారు అద్దాలు పగలగొట్టడం కానీ ఇవన్నీ జరిగింది. అప్పుడు మీరు ఏమన్నా అక్కడ రావటం అలా?
మేము ఏజెంట్గా కూర్చొని లోపలే ఉండటం జరిగింది. బయట జరిగిన విషయాలు తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత తెలిసింది.
ఓకే
అది వైసీపీ పిల్లగాళ్ళు దాడులు చేసి కారు తగలబెట్టడం చేసిన సంగట దురదృష్టకరం అనిపించి బాధ అనిపించింది మాకు కూడా.
ఓకే, ప్రతిసారి అంతే ఉండదా, ఎలా ఉంటుంది మీ ఊరు ఎలక్షన్?
ప్రతిసారి ఏజెంట్లు లాగటం, నాలుగు దెబ్బలు కొట్టడం, పంపేయడం జరిగేది. కాకపోతే కర్రలు రాడ్లతోటి దాడులు చేసేవాళ్ళు కాదు. ఈ ఈ ఈ టైంలో మాత్రం దాడులు చేయటం, కర్రలతోటి దాడులు చేయటం జరిగింది.
ఉమ్.
అంతకుముందు ఏజెంట్లు లాగటం, ఒక రెండు నాలుగు గంటలు రెండు మూడు గంటల ఎలక్షన్ జరగగానే ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు పది వందలు ఓట్లు పడగానే ఇంకా టీడీపీకి ఓట్లు బాగా మొగ్గుగా పడుతున్నాయని వాళ్ళు ఇంకా ఏజెంట్లు లాగి బయట వేసి వాళ్ళు భయపడేటట్టు చేస్తారు.
ఉమ్.
వాళ్ళు ఎంతప్పటికి రెంటాల్లో మెజారిటీ ఉండాలి, పదిహేను వందలు రెండు వేలు మాకు మెజారిటీ ఉండాలి ఈ మండలంలో, ఈ మండలంలో వైసీపీ మెజారిటీ చూపించాలి రెంటాల్లో అనే ఉద్దేశంతో వాళ్ళు రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్. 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 మీ ఊరు మొత్తం ఓటింగ్ ఎంత ఉంది సార్?
నాలుగు వేలు ఓటింగ్ వాళ్ళకి పదిహేడు వందల తొంభై ఓట్లు మెజారిటీ వచ్చింది.
నాలుగు మెజార్టీ వచ్చింది. ఉమ్.
మనకి ఏడు వందల పదహారు ఓట్లు మనకు పడ్డాయి.
ఉమ్.
అంతకుముందు మనకు కొంచెం ఎక్కువ పడేవి, తొమ్మిది వందల తొమ్మిది వందలు పది వందలు పన్నెండు ఒంటి గంట దాకా ఎలక్షన్ జరిగాయి.
ఉమ్.
ఈసారి ఏంటంటే ఫస్ట్లోనే గొడవ చేశారు,
ఆ రోజు ఎన్ని గంటల దాకా జరిగింది సార్ అసలు ఎలక్షన్ మామూలుగా?
స్టార్టింగ్లోనే ఏజెంట్కి వెళ్తుంటేనే దాడి చేశారు.
ఓకే.
ఇంకా తర్వాత సిఐ గారు ఎస్ఐ గారు వచ్చి ఏజెంట్ని కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత లైన్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఓట్లు వేశారు, కొంతమంది భయపడి ఓటుకి రాలేకపోయారు, ఓట్లు తగ్గిపోయినాయి.
ఆ విధంగా ఓటు బ్యాంక్ తగ్గింది.
ఆ విధంగా మనకి మైనస్ అవుతుంది ఆ ఊర్లో.
గతంలో మీ ఊరికి ఏమన్నా మీరు పనులు చేయించారు?
గతంలో మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, ఊరు మీద ఏడు మంగళ వాగు అనేది ఉండేది, రెంటచింతల మేజర్ వారికి వచ్చేది. ఆ ఏడు మంగళ వాగు అనేది ఊరి మీద వర్షం వచ్చినప్పుడల్లా పడి రైతు జనానికి ఇబ్బంది అయ్యి ఇళ్లలోకి నీళ్లు పోయాయి. అలాంటి సమయంలో మాకు మేము అప్పుడు తొంభై నాలుగులో ఎరపతినేని గారి గారికి చెప్పి మేము ఆ పూడిక తీపించుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా గ్రామం మీదకి నీళ్లు పడకుండా చేసుకోగలిగినాం. అట్నే ఆ ఏడు మంగళ వాగు మీద కూడా మేము ఒక బ్రిడ్జి ఏర్పాటు చేసుకొని రైతులకు కూడా ఇబ్బంది లేకుండా రహదారులుగా ఉపయోగపడుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
సార్ మేము ప్రధానంగా వింటున్నాం మీ ఊర్లో స్కూల్ సమస్య. అసలు ఏం సార్ ఆ స్కూల్?
గతంలో వన్ ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉండేది. సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ కూడా ఏర్పాటు చేసిన. అప్పుడు సిక్స్త్ వరకు కాబట్టి గదులు సరిపోయాయి. తర్వాత గదులు సరిపోక పిల్లగాళ్ళు ఇబ్బంది పడతారు.
అయితే స్థలం కేటాయించినారని అని అనుకుంటున్నారా ఇంతకుముందు?
స్థలం గతంలో మేము టీడీపీ ప్రభుత్వంలోనే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అన్ని తయారు చేసాము. తయారు చేస్తే ఓకే అయింది.
ఓకే.
తర్వాత మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఆ ప్రభుత్వం ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ పట్టించుకోపోయాక వేరే వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకోవటం జరిగింది. మళ్ళీ ఆ స్థలం మనకి ఇప్పించే మార్గం చేయాలని ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాము.
బ్రహ్మారెడ్డి గారు గెలిస్తే మళ్ళీ గొడవలు అవుతాయని అని అనుకున్నారు కదా, దీనికి ఆపోజిట్గా ఎలాంటి గొడవలు లేకుండా
ఇవన్నీ అపోహలు.
అనేక రకాలుగా వైసీపీ వాళ్ళు సృష్టించారు. దాడులు చేస్తారు, దౌర్జన్యం చేస్తారని ఇవన్నీ వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేశారు బ్రహ్మారెడ్డి గారి మీద. ఆయన అలాంటి ఉద్దేశం ఏం లేదు. నియోజకవర్గం ప్రశాంతంగా అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు.
మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు మీ ఊరికి ఎలాంటి అభివృద్ధిలో ముందుకెళ్తారు?
మా ఊరికి కావాల్సింది సీసీ రోడ్లు, ఊళ్ళో డ్రైనేజ్ సంస్థ వ్యవస్థ, డ్రైనేజీలు బాగలేదు, సీసీ రోడ్ల సమస్య, స్కూల్ సమస్య, మాకు కళ్యాణ మండపం ఒకటి మా ఏరియాకి, ఇవన్నీ ఏర్పాటు చేయాలి.
గత ప్రభుత్వంలో ఏం చేశారు? ఏమన్నా చేశారా మీ ఊరికి?
గత ప్రభుత్వంలో వాళ్ళకి వైసీపీకి అనుకూలంగా ఉన్న ప్రదేశాల్లో వాళ్ళు వైసీపీ వాళ్ళకి అనుకూలంగా ఉన్న ఏరియాల్లో చేయించుకున్నారు. టీడీపీకి అనుకూలంగా ఉన్న వాళ్ళ కాడ పనులు చేయలేదు. ఇప్పుడు టీడీపీ అనుకూలంగా ఉన్న కాడ మాకు పడమట బజార్ వచ్చాక టీడీపీ మెజార్టీ, తూర్పు బజార్ వచ్చాక వైసీపీ మెజార్టీ. మా కళ్ళు ఉన్నది మొత్తం ఎస్సీలు బీసీలు ఎక్కువగా అధికంగా ఉంటారు. మన పార్టీకి కూడా ఎస్సీలు బీసీలు మనకి టీడీపీకి బలంగా ఉంది ఆ ఊర్లో.
రాబోయే కాలంలో ఎలాంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు?
మా గ్రామానికి కావాల్సిన సమస్యలు ఎస్సీ కాలనీలు, బీసీల కాలనీలు బాగా మైనస్గా ఉన్నాయి. రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ వాళ్ళు వర్షాలు పడ్డప్పుడు చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళని కూడా వాళ్ళకి సీసీ రోడ్లు ప్రాధాన్యత ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకొని సీసీ రోడ్లు పోసే మార్గం చేయాలి.
ఎమ్మెల్యే గారు మీతో ఎలా ఉంటారు?
ఎమ్మెల్యే గారు బాగానే ఉంటారు,
ఎలా రిసీ ఎలా ఉంటుంది పలకరింపు, రిసీవ్?
బాగానే ఉంటుంది, రిసీవ్ బాగానే తీసుకుంటారు.
మీకు ఎప్పటి నుంచి పరిచయం?
రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో పోటీ చేశాడు. అప్పుడు మా అర్ధమండలం మాచర్ల నియోజకవర్గంలో వెళ్ళింది. అప్పటి నుంచే పరిచయాలు ఉన్నాయి. ఆ ఎలక్షన్లో కూడా నేను ఏజెంట్ కూర్చొని నా మీద కూడా దాడి జరిగింది ఆ రోజు.
అప్పుడు కూడా దాడి జరిగింది.
అప్పుడు ఆ రోజు దాడి నా మీద జరిగింది. రెండు వేల తొమ్మిదిలో దాడి జరిగింది, తలకాయ పగిలింది. ఎమ్మెల్యే గారు మాచర్ల అన్నపూర్ణ లాడ్జీలో ఉంటే వచ్చి కలిసాము, మనం గెలుస్తాం, ప్రభుత్వం వస్తే నీకు న్యాయం చేస్తామని కూడా చెప్పాడు ఆ రోజు.
అప్పుడు మరి అప్పుడు కొట్టారు మిమ్మల్ని, తలకాయ బయలింది. తర్వాత నాకు ఎందుకు లేని అనుకోలేదు.
అనుకోలేదు. ఒక ఫిస్టేజ్గా తీసుకొని ఆ గ్రామాన్ని డెవలప్ చేయాలి. మా నాన్న మా తాతగారు ఆ టీడీపీలోనే ఉన్నారు కాబట్టి మనం ఏదో భయపడి పక్కా పోయి కొడితే ఎన్నిసార్లు కొడితే కొట్టని, సంతే సంపని, పార్టీ కోసం ప్రాణం ఇద్దాం అనుకున్నా.
అంటే మీకు పార్టీ అంటే అంత పిచ్చి.
ఆ పార్టీ అంటే అభిమానంతో.
ఇప్పుడు పార్టీ వచ్చింది, మీకు ఏమైనా పదవి వచ్చే అవకాశం ఉంది?
ఆల్రెడీగా ఇప్పుడు నర్సరావుపేట పార్లమెంటు రైతు ప్రధాన కార్యదర్శిగా ఉన్నా, నీటి సంఘాల అధ్యక్షుడు కూడా పోయినసారి చేశా.
ఓకే,
ఎమ్మెల్యే గారు అవకాశం ఇస్తే రెంటాల సర్పంచ్గా చేద్దామని ఆలోచనతోటి ఉన్నా.
ఫైనల్గా మా ఛానల్ ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
మాచర్ల ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు, గురిజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో మా రెంటాల సమస్యలు ఏమన్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసే మార్గం చేసుకుంటాము.
Okay, thanks.